Tiger N T R, mega power star Ram Charan కలిసి నటించిన మొట్టమొదటి పాన్ ఇండియా భారీ బడ్జెట్ సినిమా ట్రిపుల్ ఆర్. బాహుబలి తరువాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన సినిమా ఇది. ఇప్పటికే విడుదలైన పాటలు, టీజర్లు, ట్రైలర్లు ప్రేక్షకుల అంచనాలు మరో స్థాయికి తీసుకువెళ్లాయి. ఇక ఐదు సార్లు వాయిదా పడ్డ ఈ మూవీ ఎట్టకేలకు ఇప్పుడు థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను ఎంతవరకు రీచ్ అయిందో చూసేద్దామా?
సినిమా కథ మొత్తం స్వతంత్రానికి ముందు పంతొమ్మిది వందల ఇరవై బ్యాక్డ్రాప్తో ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. అక్కడ ఒక ఊరిలో మల్లి అనే ఒక అమ్మాయి గొంతు చాలా బాగుండటంతో బ్రిటిషర్లు ఆమెను కిడ్నాప్ చేసి తీసుకువెళ్లిపోతారు. ఆమెను తిరిగి తీసుకురావాలని గొడ్ల కాపరి భీం నిర్ణయించుకుంటాడు. మరోవైపు భీమ్ను పట్టుకోవడానికి రామ్ రంగంలోకి దిగుతాడు. మరి భీమ్ను రామ్ పట్టుకోగలిగాడా, లేకపోతే భీమ్ కథ విన్నాక అతనికి సహాయపడాలని అనుకున్నాడా? చివరికి ఏమైంది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇద్దరు స్టార్లను తెరపై చూపించడంలో కష్టం అనిపించలేదా అని అడిగిన ప్రతిసారి రాజమౌళి సినిమా మొదలైన పది నిమిషాలకే హీరోల కంటే పాత్రలు కనిపించాయని అన్నారు. సినిమా చూస్తున్నప్పుడు ఆ మాట నూటికి నూరు పాళ్లు నిజమని అనిపిస్తుంది. రామ్ మరియు భీమ్ పాత్రల్లో చెర్రీ, ఎన్టీఆర్ ఒదిగిపోయి తమ నట విశ్వరూపాన్ని చూపించారు. హీరోయిన్గా నటించిన ఆలియా భట్ నటన పరంగా మంచి మార్కులు వేయించుకుంది. అజయ్ దేవ్గన్ నటన ఈ సినిమాకి పెద్ద హైలైట్గా చెప్పుకోవచ్చు. ఒలివియా తన పాత్రకు న్యాయం చేసింది. తన అద్భుతమైన విజన్ను ఉన్నది ఉన్నట్టుగా ప్రేక్షకులకు చూపించడంలో రాజమౌళిని కొట్టేవారు లేరు. ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా రాజమౌళి తెలుగు ప్రేక్షకుల్ని మరోసారి తలెత్తుకునేలా చేశారు. స్టోరీ టెల్లింగ్లో రాజమౌళికి వంకలు ఎవరూ పెట్టలేరు. సినిమా మొదలైనప్పటి నుంచి పూర్తయ్యేదాకా కథను ఆసక్తికరంగా తీసుకువెళ్లగల దర్శకుడు రాజమౌళి. ఈ సినిమాతో కూడా దాన్ని మరోసారి నిరూపించుకున్నారు రాజమౌళి. ఎంఎం కీరవాణి సంగీతం ఈ సినిమాకు చాలా బాగా ప్లస్ అయింది. నేపథ్య సంగీతం ఈ సినిమాకి అతి పెద్ద హైలైట్గా మారింది. సినిమాటోగ్రఫర్ సెంథిల్ ఈ సినిమాకు అద్భుతమైన విజువల్స్ని అందించారు. ముఖ్యంగా అడవి సన్నివేశాలు, నైట్ షాట్స్ని చాలా బాగా క్యాప్చర్ చేశారు. ఇక విజువల్ ఎఫెక్ట్స్ పరంగా కూడా సినిమాకి మంచి మార్కులు పడ్డాయి. ఇద్దరు హీరోలకు ఈ సినిమాలో ఒకే ప్రాధాన్యత ఉంది. సినిమా మొత్తం వీరిద్దరి మధ్య ఉండే కెమిస్ట్రీని చాలా అద్భుతంగా చూపించారు. వీరిద్దరి ఇంట్రొడక్షన్ సన్నివేశాలు కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా కనువిందు చేసేలా ఉంటాయి. ఒక ఫస్ట్ హాఫ్లో వచ్చే లైట్ హార్టెడ్ కామెడీ సినిమాకి బాగానే వర్కౌట్ అయింది. సినిమా ఇంటర్వెల్ బ్యాంగ్ సినిమాకి అతిపెద్ద హైలైట్గా చెప్పుకోవచ్చు. రాజమౌళి నరేషన్ సినిమా ఆద్యంతం ప్రేక్షకులను కట్టిపడేసే విధంగా ఉంది. సెకండ్ హాఫ్లో కొంచెం డ్రామా ఎక్కువగా ఉన్నప్పటికీ నటీనటులు, నేపథ్య సంగీతం, మధ్యలో వచ్చే కొన్ని సన్నివేశాలు ప్రేక్షకులకు ఎక్కడా బోర్ కొట్టించవు. ఇక రాజమౌళి తన కథకి అద్భుతమైన ఎండింగ్ కూడా ఇచ్చారు. ఆఖరి ముప్పై నిమిషాలు రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంటుంది. చివరగా సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించే విధంగా ఉంది.